Hello all, welcome to Cutie Talks. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి హర్షవర్ధన్ రిజిస్టర్ ఆఫీస్కి రీచ్ అవుతారు. ఆఫీస్లో తనకి సంబంధించిన ఆస్తి పేపర్స్ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని హర్షవర్ధన్ వీలునామా ప్రిపేర్ చేయించడానికి చామంతితో కలిసి వస్తారు. అదే రిజిస్టర్ ఆఫీస్లో రమాదేవి, ప్రేమ్ అండ్ ప్రేమ్ వాళ్ళ కాబోయే మావయ్య మినిస్టర్ కూడా ఉంటారు. ఇంకా చామంతిని చూస్తూ హర్షవర్ధన్, చూడమ్మా చామంతి, ఈ డాక్యుమెంట్స్ బిజినెస్కి సంబంధించింది, ఈ documents fixed assets, I mean స్థిరాస్తులకి సంబంధించినది. ఇప్పుడు ఈ ఆస్తులనన్నీ 51%గా డివైడ్ చేస్తూ 51% వాటాని నువ్వు ఒకరి పేరుపై రాస్తున్నట్టు వీలునామాని తయారు చేయమ్మా అని అడుగుతారు. అలాగే అయ్యగారు అని డాక్యుమెంట్స్ అన్నీ బైఫర్కేట్ చేసి మొత్తం రియలొకేట్ చేసి ఇంకా అలా 51%ని పక్కకు తీసి పెడుతుంది చామంతి. ఇంకప్పుడే ప్రేమ్, రమాదేవి అండ్ మినిస్టర్ కూడా అదే ఉంటారు. కరెక్ట్గా మినిస్టర్ 100 కోట్ల ఆస్తిని ప్రేమ్కి రాద్దామని అలా షిఫ్ట్ అయ్యేలోపు ప్రేమ్, అమ్మా ప్లీజ్ మీరెంతైనా చెప్పండి, నా మనసు ఒప్పుకోవటం లేదు, నాకు ఈ ఆస్తి వద్దు. చూడండి మావయ్య గారు, మీకు అభిమానం ఉండొచ్చు కానీ నాకు ఇష్టం లేదు అని ప్రేమ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇదేంటి ప్రేమ్ ఇంత ఆడ్గా బిహేవ్ చేస్తున్నాడని ఇంకా రమాదేవి చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా చామంతి వీలునామా మొత్తం క్రియేట్ చేస్తుంది. చేసి, అయ్యగారు ఇంతకీ ఎవరి పేరుపై ఇదంతా రాయాలనుకుంటున్నారో చెప్పండి అని అడుగుతుంది. చంద్రిక అమ్మ అని అంటారు. ఒక్కసారిగా చామంతి షాక్ అయిపోతుంది. అయ్యగారు అని అంటుంది. అవునమ్మా, నువ్వు చెప్పింది నిజమే, చంద్రిక పేరుపై ఈ ఆస్తంతా 51% వాటాని రాసేయమ్మా అని అంటారు. ఒక్కసారిగా చామంతి అయ్యగారు కానీ అని అంటుంది. రమా గురించి ఆలోచిస్తున్నావా? బాధపడద్దమ్మా, రమ ఏమీ చేయలేదు, నేను రమా గురించి ఆలోచిస్తాను, నువ్వు రాయమ్మా. అలాగే దానిలో ఉన్న 51% తర్వాత 20% షేర్లని చామంతి పేరుపై రాయమ్మా అని అంటారు. అయ్యగారు నా పేరు మీద వద్దు అయ్యగారు అని అంటుంది. లేదమ్మా చామంతి, నీ పేరుపైనే రాయాలి, ఎందుకంటే నాకు నువ్వెంతో నమ్మకస్తురాలు అమ్మా. ఒక్కొక్కసారి కంపెనీలో బోర్డ్ మీటింగ్స్లో 51%ని కూడా వాళ్ళు ఏదో ఒకటి చేసి కొనాలని ట్రై చేస్తారమ్మా. అప్పుడే మెజారిటీ షేర్స్ మన దగ్గర ఉన్నాయనుకో, అప్పుడు మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కాబట్టి నువ్వు రాసేయమ్మా, నీ పేరుపై 20% షిఫ్ట్ చేసుకో అని చెప్పి ఇంకా వీలునామాను అలా ఒక 3 భాగాలుగా పంచుతారు Harshavardhan. First of all 51%, 51%ని చంద్రిక పేరుపై, మిగతా 20%ని తన పేరుపై, లైక్ చామంతి పేరుపై. అండ్ అలా 71% అయిపోయిన తర్వాత 29%ని ఇంకా అలా నార్మల్గా ఉంచుతారనమాట. హర్షవర్ధన్, చామంతి అండ్ హర్షవర్ధన్ వీలునామా రెడీ చేసిన తర్వాత ఇంకా అలా బయటికి వస్తారు. బయటికి వచ్చి చూడగానే రమాదేవి కనబడుతుంది. హర్ష, నువ్వేంటిక్కడ? అయినా నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? నువ్వు ఇప్పుడు హార్ట్ పేషెంట్వి కదా, అలాంటిది బయటికి ఎలా వచ్చావు? అసలు నిన్నెవరు తీసుకొచ్చారు అని అడుగుతుంది. ఇంకలా తనైతే, ఆ రమాదేవి, నేను ఎలా వచ్చానో పక్కన పెట్టరమ్మా, కానీ ఇంటికి వెళ్ళాక మనకి ఎంత ఎంత పెద్ద షాక్కి గురవుతామో నువ్వే చూడురమా అని చామంతితో బైక్ పైనే వెళ్ళిపోతారు హర్షవర్ధన్. హర్ష హర్ష అంటున్నా, ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ, నాకేం అర్థం కావట్లేదు, హర్ష ఏంటి ఇంతలా అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది రమాదేవి. అప్పుడే ప్రేమ్, రమాదేవి అందరు ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా రోజా చాలా గర్వంగా ఫీల్ అవుతుంది. ఇప్పుడు అరుణ్ సరే సీఈఓ అయ్యారు, ఇంకా మాకు ఆస్తితో పనేముంది, సీఈఓ అయ్యారు కాబట్టి కంపెనీని గ్రిప్లోకి తెచ్చుకున్నట్టు ఫ్యామిలీ మెంబర్స్ని కూడా గ్రిప్లోకి తెచ్చుకొని మావయ్య గారి దగ్గర మంచి పేరు కొట్టేసి అప్పుడు ఈ ఇంటికి ఉన్న అన్ని హక్కులు నావయ్యేలా చేసుకుంటాను అని ఇంకా అలా ఆలోచిస్తూ ఇంటికి వస్తారు. రమాదేవి వెయిట్ చేస్తూ ఉంటుంది. రోజా, నువ్వెక్కడికి వెళ్ళావు అని అడుగుతుంది రమాదేవి. అత్తయ్య గారు, మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అత్తయ్య గారు అని అంటారు. నువ్వు చెప్పాలా, ఏంటా విషయం అని అడుగుతారు. అంటే అత్తయ్య గారు, మన వాయుపుత్ర ఎయిర్లైన్స్కి ఇప్పటి వరకు మేనేజింగ్ డైరెక్టర్గా మాత్రమే మీరున్నారు, చైర్పర్సన్గా సీఈఓగా మావయ్య గారు ఉన్నారు, ఆ ఆఫీస్కి కేవలం వారసుడిగా మాత్రమే అరుణ్ సార్ ఉన్నారు. కానీ ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు సీఈఓ అయ్యింది అరుణ్ సార్ అత్తయ్య అని అంటుంది రోజా. ఒక్కసారిగా రమాదేవి షాక్ అయిపోతుంది. What rubbish are you talking Roja? ఏమనుకుంటున్నావు? ఏరా అరుణ్, రోజా అంత మైండ్లెస్గా మాట్లాడుతుంటే నువ్వేం సమాధానం చెప్పవేంటి? Is it true? Tell me అని అడుగుతుంది రమాదేవి. ఎస్ మామ్, తను చెప్పేది నిజం. ఇప్పుడు వాయుపుత్ర ఎయిర్లైన్స్కి నేను సీఈఓని. నాన్న కూడా పక్కకి తప్పుకోవడానికి, నన్ను సీఈఓగా చేయడానికి వాళ్ళు అంగీకరించారు. Most of the board of directors అందరూ నాకు మద్దతుని ప్రకటించారు. కాబట్టి నేనే సీఈఓ మమ్మీ అని చెప్తాడు గర్వంగా పొగరుగా. అలా ఇంకా అరుణ్. ఒక్కసారిగా రమాదేవి షాక్ అయిపోతుంది. హర్ష, హర్ష విన్నావా, విన్నావా, ఎంత స్వార్థపరుడో చూసావా? ఛీ, అసలు ఏంటి అరుణ్, కనీసం ఈ అమ్మతో ఒక్క మాటైనా చెప్పాలనిపించలేదా నీకు? చిన్నప్పటి నుండి నేను నువ్వు ఏం అడిగినా కాదనలేదా? ఒక్కరోజైనా కాదన్నానా? లేదు కదా. నిన్ను నేను ఎంత అల్లారు ముద్దుగా చూసుకున్నానురా, ఎంత బాగా చూసుకున్నాను, అయినా నీకు కొంచెం కూడా ఈ అమ్మకి చెప్పాలనిపించలేదా అని అడుగుతుంది Ramadevi. So what mom, so what? అయితే ఏంటి? నన్ను కనింది నువ్వు, నన్ను బాగా చూసుకోవాల్సిన బాధ్యత నీది, అందుకే చూసుకున్నావు. 25 ఏళ్ళు నన్ను కష్టపడి చదివించాను అంటున్నావు. ఓకే, చదివించావు కాబట్టి ఆ డబ్బు ఎంతైందో చెప్పు, ఇచ్చేస్తాను. అంతేకాని ఎమోషన్స్తో మాట్లాడద్దు mom, I can't take that into my heart అని అంటాడు అరుణ్. ఒక్కసారిగా హర్షవర్ధన్ రమాదేవి ఇద్దరు షాక్ అయిపోతారు. హర్షవర్ధన్ ఎప్పుడూ లేంది అరుణ్ చెంప పగలగొడతాడు. ఏరా, ఏంటి డబ్బులు ఇస్తావా? డబ్బులు ఇస్తావా అంటే మేము కన్నందుకు, మేము నిన్ను పెంచినందుకు డబ్బులు ఇస్తానంటున్నావు. ఇవ్వు, ఎంత ఇస్తావో ఇవ్వు. ఆ రోజు నిన్ను మీ అమ్మ కన్నప్పుడు తను పడుతున్న నొప్పులకి ఎంత డబ్బులు ఇస్తావో ఇవ్వు. నిన్ను చేతిలోకి తీసుకోగానే మా పుత్రోత్సాహానికి ఎంత డబ్బులు ఇస్తావో ఇవ్వు. నువ్వు బుడిబుడి అడుగులేసుకుంటూ స్కూల్కి వెళ్తుంటే నీకు రమ మురిసిపోతూ తను పడిన సంతోషానికి డబ్బులు ఇవ్వు. నువ్వు ఎదిగినందుకు తను పడిన కష్టానికి డబ్బులు ఇవ్వరా? అరుణ్, అన్ని డబ్బుతో కొనేయగలమని అనుకుంటున్నావేమో, కానీ ఆ డబ్బు ఉంటే బంధాలకి బంధుత్వాలకి ఎంత దూరం పెరుగుతుందో ఇప్పటికైనా ఆలోచించు. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. అయినా సీఈఓగా డిసైడ్ చేయాల్సింది షేర్ హోల్డర్స్, కానీ 51% నీ కంట్రోల్లో లేదు కాబట్టి నువ్వు సీఈఓవి కాదు. సీఈఓ అవ్వాల్సింది, సీఈఓని డిసైడ్ చేయాల్సింది ఇక్కడ ఎవ్వరూ కాదు అని అంటారు హర్షవర్ధన్. హర్ష, నాకు తెలుసు హర్ష, నువ్వే కదా నా పేరుపై ఆస్తి రాసావు కదా, నాకే కదా అన్ని రైట్స్ అని అడుగుతుంది. లేదు రమా, నీకు కూడా ఎలాంటి రైట్స్ లేవు. రైట్స్ ఉన్నది కేవలం చంద్రికకి మాత్రమే అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట రమాదేవి. ఇంకా హర్షవర్ధన్ వైపు అలా చూస్తూ ఉంటుంది చంద్రిక. బాబుగారు మీరు ఏమంటున్నారండి అని అంటుంది. అవును చంద్రిక, నేను చెప్పేది నిజం. ఇలాంటి విలువ తెలియని, కన్న తల్లిదండ్రుల ప్రేమ తెలియని గాడిదలకి ఇలాగే సమాధానం చెప్పాలి అని గట్టిగా చెప్తారు అరుణ్ వైపు చూస్తూ హర్షవర్ధన్. హర్ష, నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా హర్ష?
నువ్వు చేస్తుంది ఎంత తప్పో నీకు అర్థం కావట్లేదా హర్ష? ఒక్క పని మనిషికి ఆస్తిలో 51% రాసిస్తావా? ఇది నేను ఒప్పుకోను అని అంటుంది. నీ మాటతో ఎవరికి పనుంది రమా? వీలునామా ఆల్రెడీ వచ్చేసింది, ఇంకా నువ్వు ఏమీ చేయలేవు అని గట్టిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు హర్షవర్ధన్. ఎలా చేయలేనో నేను చూస్తాను. అయినా రమాదేవి అంటే ఏంటో హర్షకి తెలియకపోవచ్చు, చంద్రికకు తెలుసు కదా, చంద్రికని పైకి పంపిస్తా అని అనుకుంటుంటే ఇంకొక విషయం, మీకు ఇంకా ముఖ్యమైన విషయం ఒకటి చెప్పాలి. అది ఏంటి అంటే, ఒకవేళ నేను రాసిన వాళ్ళకి అంటే చంద్రికకి చామంతికి ఎలాంటి హాని జరిగినా ఆస్తంతా ట్రస్టుకు వెళ్తుంది, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి అని అక్కడి నుండి వెళ్ళిపోతారు హర్షవర్ధన్. ఒక్కసారిగా రమాదేవి షాక్ అయిపోతుంది. అరుణ్, మోమ్ ఏంటి మోమ్ ఇది అని అడుగుతారు. నువ్వు నాతో మాట్లాడద్దు, మాట్లాడే అర్హతని నువ్వు కోల్పోయావు అని అంటారు. ఇంకా వెంటనే అలా చూస్తూ ఉంటుందన్నమాట రమాదేవి వైపు రోజా. ఇదేంటి మావయ్య గారు ఇంత ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నారు, అయినా ఆయన ఇలా చేస్తాడని నేను అస్సలు అనుకోలేదు. ఛీ, ఇప్పుడు ఈ చంద్రికని ఏం చేసినా ఆస్తంతా ట్రస్ట్కి వెళ్ళిపోతుంది, కాబట్టి తన్ని బ్రతికున్నప్పుడే ఏదో ఒకటి చేసేలా చెయ్యాలి అని ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటారనమాట. వెంటనే రోజా ఇదంతా చూస్తున్న ప్రేమ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా వెంటనే చామంతి దగ్గరికి వెళ్ళి, చామ్ నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది చామ్, ఇదంతా చూస్తుంటే దేవుడే కావాలని ఇదంతా మంచి చేసినట్టు నాకు అనిపిస్తుంది, నిజంగా ఎంతో ప్రశాంతంగా ఉంది చామ్. అయితే ఇప్పుడు సీఈఓని డిసైడ్ చేసేది మా చందమ్మ అన్నమాట అని అంటారు. అవును బాబు, ఇప్పుడు ఎవ్వరికి ఎలాంటి హక్కు లేదు అని చెప్పడంతో ఇంక చంద్రిక, ప్రేమ్ బాబు నాకు ఇదంతా వింటుంటే చాలా భయంగా ఉంది బాబు అని అంటుంది. భయపడకు చందమ్మ, నీకేమీ కాదు, నేనున్నాను కదా, నేను చూసుకుంటానులే అని చెప్పి ఇంకా హ్యాపీగా చంద్రిక చుట్టూ తిరుగుతూ ఉంటారనమాట చామంతి అండ్ ప్రేమ్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అరుణ్ ఆఫీస్కి వెళ్లకుండా అలా కూర్చొని ఉంటాడు. అప్పుడే హర్షవర్ధన్ రూమ్లోకి హాల్లోకి వస్తారు. ఏంటి అలా కూర్చున్నారు అని అడుగుతారు. ఏం లేదు డాడ్ అని పేపర్ చదువుతూ ఉంటాడు అరుణ్. మరి ఆఫీస్కి వెళ్ళవా అరుణ్ అని అడుగుతారు హర్షవర్ధన్. ఎందుకు వెళ్ళాలి డాడ్, మీరు 51% షేర్స్ని ఆ పని మనిషికి రాసిచ్చారు, అలాంటప్పుడు నేనక్కడికి వెళ్ళి బిజినెస్ని ఎందుకు డెవలప్ చేయాలి, బిజినెస్ గురించి నేనెందుకు ఆలోచించాలి, ఆలోచించినా నాకేం లాభం ఉంటుంది, చిన్నప్పటి నుండి లాభం లేకుండా నేను ఏ పని చేయలేదు. అలాంటప్పుడు ఇంకా నేను ఆఫీస్కి ఎందుకు వెళ్తాను, వెళ్ళను అని అరుణ్ అంటాడు. వెంటనే ప్రేమ్ చూస్తూ ఉంటే నాన్న ప్రేమ్ అని అంటారు హర్షవర్ధన్. ప్రేమ్ చూస్తూ ఉంటాడు. చూడు ప్రేమ్, ఇన్నాళ్ళు మీ అమ్మ చాదస్తంతో ఇష్టం లేని తనంతో నిన్ను ఆఫీస్కి, ఇంటికి, మనుషులకి దూరంగా ఉంచింది. తను అనుకునే లోకానికి దూరంగా ఉంచింది. కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను, మీ నాన్నగా చెప్తున్నాను, ఇవాటి నుండి నువ్వే ఆఫీస్ బాధ్యతలన్నీ చూసుకోవాలి. నేను నీకు వెనుకుంటాను, నేను నీకు సపోర్ట్ చేస్తాను. కాబట్టి నువ్వు మాత్రం ఏ విషయంలో భయపడద్దు. నీకు నచ్చకపోయినా కొద్ది రోజులు ఆఫీస్ని నువ్వే చూసుకోవాలి నాన్న అని చెప్పడంతో పాపం ప్రేమ్ చాలా హ్యాపీగా తనకి నచ్చకపోయినా వాళ్ళ డాడీ చెప్పినందుకు ఇంకా ఓకే చెప్తారు. అమ్మ చామంతి, నువ్వు కూడా జాగ్రత్తగా ఉండాలమ్మా అని చెప్పగానే ఇంకా ప్రేమ్ అలా ఫస్ట్ టైం సూట్ వేసుకొని హ్యాపీగా ఆఫీస్కి అయితే బయలుదేరుతాడు. ఇంకా అలా చామంతి ప్రేమ్ ఇద్దరు ఆఫీస్కి వెళ్తుంటే జెలస్గా కుళ్ళుతో చూస్తూ ఉంటుంది అరుణ్ అండ్ రోజా. అరుణ్ రోజా ఇద్దరు జెలస్గా ఫీల్ అవుతుంటే నిషా మాత్రం ఆహా మావయ్య గారు ఇప్పుడు ప్రేమ్కి కంపెనీని అప్పచెప్పారు కాబట్టి చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అని ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట నిషా. చామ్ ప్రేమ్ మాత్రం నేను ఇంకా చామ్తో హ్యాపీగా టైం స్పెండ్ చేయొచ్చని హ్యాపీగా చామంతి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు ప్రేమ్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.